దేవునికి స్తోత్రములు. మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము శ్రమల గురించి మనము వాక్యం విందాం. శ్రమలలో మనకు పరీక్ష అనేది ఉన్నది కాబట్టి అది ఏం పరీక్ష అనేది మనము మరి దేవుని వాక్యం నుంచి తెలుసుకుందాం. దేవుని వాక్యం విందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. ఇక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే, ఏలయనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి అని వ్రాయబడి ఉన్నది. అంటే ఒక పరీక్ష అనేది దేవుని బిడ్డలకు అవసరమై ఉన్నది. అంటే ఈ శ్రమల లోపల దేవుని బిడ్డలకు శ్రమలు వస్తాయి. ఆ శ్రమలలో నుండి విజయాన్ని పొందుకోవాలంటే మనం పరీక్షలోనికి వెళ్ళాలి. ఒక చదువుకునే విద్యార్థులు వాళ్ళు సంవత్సరం అంతా చదువుకుంటారు, చివరికి వాళ్ళకు పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో వాళ్ళు మరి పాస్ ఫెయిల్ అనేది తెలుసుకుంటారు. అంటే ఆ పరీక్ష లేకపోతే వాళ్ళు ఎలా మరి ఇన్ని సంవత్సరాలు చదివింది ఎట్లా బయటకు వస్తుంది? కాబట్టి పరీక్ష అనేది రావాలి, ఉండాలి. ఆ పరీక్ష ఉంటే వాళ్ళు మరి రాసి సంవత్సరం అంతా చదివింది ఆ పరీక్ష ద్వారా వాళ్ళు రాసి విజయం సాధిస్తారు. కాబట్టి ప్రతి మనిషికి పరీక్ష అనేది ఉండాలి. వాళ్ళు చదువుకునే రోజులల్లా సంవత్సరం అంతా ఎంతో కష్టపడి చదువుతారు. చదివి చివరికి పరీక్ష అనేది ఉంటుంది. ఆ పరీక్షలో వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అవుతారు. కాబట్టి మనకు కూడా మరి క్రైస్తవ బిడ్డలకు, దేవుని బిడ్డలకు శ్రమలలో మరి మనకు ఈ యొక్క పరీక్ష అనేది ఉన్నది. దీన్ని మనము పరీక్షల ద్వారా మనం ఎవరమో తెలిసిపోతుంది. కాబట్టి ఇక్కడ మరి అదేవిధంగా అబ్రహాము జీవితంలో చూస్తే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము, ఆయన కూడా ఒక పరీక్ష జరిగింది ఆయనకు, అబ్రహాము గారికి. ఆదికాండము రెండవ అధ్యాయ ఇరవై రెండవ అధ్యాయంలో ఏమని పరీక్ష జరిగిందంటే, మరి ఇస్సాకును మోరియా పర్వతము పైకి తీసుకెళ్ళి దేవుడు నాకు నీ ఒక్కగానొక్క కుమారుని ఇయ్యమంటే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. నేను ఇవ్వలేనని అనలేదు ఆయన. అయితే ఆయనకు ఒక పరీక్ష అది. ఆ పరీక్షలో ఆయన వెళ్ళి ఇస్సాకును దేవునికి ఇవ్వడానికి ఇష్టపడి మరి ఆయనను కత్తితో చంపడానికి ఇష్టపడ్డాడు.
ఎవరు? అబ్రహాం. ఎవలా వాళ్ళ కుమారుని ఇస్సాకును. ఆయనకు పరీక్ష జరిగింది. ఆ పరీక్షలో మరి అతను ఆ దేవునికి ఇష్టడైపోయాడు. ఆ పరీక్షలో అబ్రహాం గెలిచిండు. అందుకే దేవుడు అతనితో అంటాడు, అప్పుడు ఆయన చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియు చేయకుము, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువల్ల నాకు కనబడుచున్నదనెను. దేవునికి స్తోత్రములు. చూశారా? అంటే ఆ అబ్రహాము మరి దేవునికి ఆ ఇస్సాకును బలిచ్చే విషయంలో పరీక్షింపబడి దేవునికి ఈయన ఎంత ఇష్టడై ఉన్నాడో మనము తెలుసుకుంటున్నాం. కాబట్టి అబ్రహాము ఆ పరీక్షలో దేవుడు గెలిచాడు. ఇవాళ అబ్రహాము ఆ పరీక్షలో గెలిచాడు. దేవుడు దేవుడు అంటున్నాడు, నువ్వు ఇందువలన నువ్వు దేవునికి భయపడువాడవని నాకు తెలిసిపోయిందని దేవుడు చెప్తున్నాడు. అంటే అబ్రహాము పట్ల దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఈ యొక్క ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయంలో మాట్లాడుతాడు మాట్లాడినాడు, నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనను. నిజంగా మనము దేవునికి భయపడాలి, దేవునికి విధేయత చూపాలి. అంటే మనము మనకొచ్చే శ్రమల్లో, మనకొచ్చే పరీక్షల్లో మనము దేవుని వైపు చూస్తే దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. మనం ప్రార్థన చేయాలి, దేవుని వైపు చూడాలి. ఈ శ్రమలకు, ఈ పరీక్షలకు మనము ఏము బాధపడవలసిన అవసరం లేదు. ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలు ఏమంటున్నాడు? సంతోషించిరి బహుశ్రమల వలన. అంటే ఎన్నో శ్రమలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు వాళ్ళకు వచ్చినాయి. అంటే ఆ కష్టాలల్లా అంటే దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవునితో దేవునితోటే ఉండటానికి వాళ్ళు మరి సంతోషపడుతున్నారు కానీ బాధపడతలేరు. కాబట్టి బహుశ్రమల వలన వాళ్ళు సంతోషపడ్డారు, సంతోషించారని మరి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనములో మనం చూసుకుంటున్నాం. మరి అబ్రహాం జీవితంలో కూడా దేవుడు మరి ఆయనని పరీక్షించి చూసినప్పుడు అబ్రహాము దేవునికి ఇష్టడై ఉన్నాడు. ఆ విధంగా ఇంకా అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయినాడు. ఎందుకంటే ఆయన దేవుని విషయంలో, నమ్మకత్వం విషయంలో, దేవునికి భయపడే విషయంలో ఆయన కరెక్టుగా ఉన్నాడు కనుక ఆయన దేవుని దగ్గర సాక్ష్యం పొందుకొని, మరి ఈ నీవు నాకు భయపడుతున్నావు ఇందువలన, అంటే దేని వలన, నీ కుమారుని ఇచ్చే విషయంలో ఆ మాట మాట ఇచ్చి ఆ మాటను నిలబెట్టుకుంటున్నావు కనుక నువ్వు నాకు భయపడ్డావు నీవు అని ఆయన గురించి, అంటే అబ్రహాం గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అలాగే ఒక అంటే కింది స్థాయి నుంచి ఒక చిన్న ఉద్యోగం నుంచి పైకి పోవాలంటే, ఒక ప్రమోషన్ తీసుకోవాలంటే చాలా కష్టపడాలి, రాత్రింబగలు కష్టపడాలి. అంటే పెద్ద చదువు, మామూలుగా ఏదో చిన్న ఉద్యోగం పొందుకోవాలంటే కొంచెమే కష్టపడాలి. అంటే ఎక్కువ కొన్నిసార్లు స్కూల్కి వెళ్ళకున్నా అవసరం లేదు. కానీ ఒక కలెక్టర్ కావాలంటే స్కూల్కి వెళ్ళాలి, చదవాలి, చాలా కష్టపడాలి. మరి కలెక్టర్ ఉద్యోగం అంటే మామూలుది కాదు. అట్లానే మరి దేవుని దగ్గర నుంచి వెళ్ళి ఆశీర్వాదాలు దేవుని పొందుకోవాలంటే ఆ పరీక్షలలో మనం గెలవాలి. అట్లా ఒక గొప్ప ఉద్యోగం రావాలంటే మనం చదవాలి. చదివి అట్లా పెద్ద ఉద్యోగాన్ని సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అంటే వాళ్లకు ఆ ఆ కష్టం అనేది ఎక్కువ కష్టపడితేనే వాళ్ళు మరి ఆ యొక్క కలెక్టర్ ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. కాబట్టి మరి యోబు జీవితం కూడా చూసుకుందాం. యోబు కూడా ఆయన కూడా ఆయన కూడా పరీక్షింపబడ్డాడు. దేవునికి దేవుడు అతన్ని చెప్పాడు, యోబు గురించి సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. ఈ ఊజు ఊజు దేశంలో నీ అంత నీతిమంతుడు లేడు అని చెప్పాడు. మరి సాతాను అన్నది, అయ్యా మరి నువ్వు ఆయనకు కంచె పెట్టినావు కాపుదల, ఆ కంచె తీసేయండి, ఆయన చుట్టూన్న కంచె తీసేస్తే నేను అతన్ని పరీక్షిస్తానంటే సరే వెళ్ళని యోబు చుట్టూన్న కంచె తీసేసిండు. సాతాను ఎన్నో కఠినమైన ఇబ్బందులకు గురి చేశాడు యోబును. ఆయన మరి ఎంత భయంకరమైన చర్మం ఊడిపోయినా, ఎంతో మరి చిల్ల పెంకులతోటి తన చర్మం అంతా ఊడిపోయినా ఆయన దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి ఆరాధించాడు. అంత కష్టంలో ఉండి కూడా దేవుణ్ణి ఆరాధించాడు. తన భార్య కూడా, ఎందుకయ్యా నువ్వు దేవుణ్ణి దూషించి నువ్వు మరణం కమ్మన్నది. మరి భార్య మాట వినలే, దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడ్డాడు, దేవునికి భయపడ్డాడు. కాబట్టి దేవుని ద్వారా దేవుడు యోబు పట్ల మంచి సాక్ష్యం ఇచ్చిండు. చివరకు ఆయన కోల్పోయిందంతా రెండంతలు దేవుని దగ్గర మరలా పొందుకున్నాడు. అంటే ఆ ఆ అధ్యాయం కూడా మనం చూద్దాం. యోబు నలభై రెండో అధ్యాయంలో పదో వచనంలో మనం చూసుకుందాం. అక్కడ వ్రాయబడి ఉన్నది, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము పదవ వచనంలో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. అంటే ఆయన పరీక్షింపబడ్డాడు, అందెంతో సహ సహనం కలిగి ఉన్నాడు, నాలుకతో పాపం చేయలేదు. మరి మనం కూడా యోబులాగా ఉండాలి. అంతటి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండి కూడా దేవుణ్ణి ఆరాధించిండు. ఆ భయంకరమైన పరీక్షలో గెలిచాడు యోబు. కాబట్టి మరి శ్రమలలో పరీక్ష, ఆ పరీక్షలో మనము దేవుని వైపు చూడాలి, సహనం కలిగి ఉండాలి. ఉంటే యోబు మరి దేవుని దగ్గర రెండంత దీవెనలు పొందుకున్నాడు. అలాగే మనము ఎవరమో ఈ పరీక్షల ద్వారానే మనకు తెలియబడతాం. మనం మనం ఎవరమో అంటే ఒక పరీక్ష, ఆ పరీక్షలో ఇప్పుడు లూకా సువార్త ఆరో అధ్యాయంలో ఉన్నది. అక్కడ రెండు ఇండ్ల గురించి వ్రాయబడి ఉంటుంది. లూకా సువార్త ఆరో అధ్యాయము ఆరో అధ్యాయంలో రెండు ఇండ్ల గురించి వ్రాయబడి ఉన్నది అక్కడ. అయితే చూస్తాం మనము ఏమని రాయ వ్రాయబడి ఉన్నదంటే, దేవునికి స్తోత్రములు. ఒక ఇల్లు మరి ఇసుకలో కట్టబడుతుంది. బండ మీద కట్టబడిన ఇల్లు మాత్రమే గట్టిగా ఉంటుంది. అంటే దాని పునాది బండ మీద వేయాలి. ఇసుకలో కట్టిన ఇల్లు కూలిపోతుంది. ఈ బండ మీద కట్టిన ఇల్లు పాటు గొప్పది. కాబట్టి మన పరీక్ష జీవితం కూడా ఒక బండ మీద పునాది లాంటిగా ఉండాలి. అలా కట్టుకోవాలి మనం దేవుని దగ్గర. కానీ ఈ కూలిపోయే ఇసుకలో కడితే కూలిపోయే ఇల్లు లాంటి జీవితం మనకు ఉండకూడదు. బండ మీద పునాది వేసిన ఇల్లు లాంటి జీవితం మనకు ఉండాలి. అలా మనము దేవునిలో ఎదగాలి. ఎదిగితే మరి మన జీవితాలు ముందుకు చాలా విజయవంతంగా ఉంటాయి. కాబట్టి ఈ లూకా సువార్తలో ఉన్నటువంటి రెండు ఇండ్లు గురించి మనము విన్నాం. కాబట్టి అక్కడ ఏమని వ్రాయబడి ఉంటుంది అంటే, నలభై ఆరో వచనంలో, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చిన మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును ఎవరిని పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయాను. అంటే అలాంటి బండ మీద ఇల్లు కట్టుకునేలాంటి జీవితంలో మనము నిలబడాలి దేవుని కొరకు. అయితే నా మాటలు వినియు చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాడిని పోలియుండును. ప్రవాహము దాని మీద వడిగా కొట్టగానే అది కూలిపడెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పెను. అంటే ఈ కూలిపోయే ఇల్లు లాంటి జీవితం మనకు ఉండకూడదు. బండ మీద పునాది వేసిన ఇల్లు లాంటి జీవితంలో పరీక్షలో మనం గెలవాలి. అలాంటి జీవితం మనం ముందుకు కొనసాగాలి. కాబట్టి దేవుని వైపు చూడాలి, ప్రార్థనలో ఉండాలి. మనకు దాదాపుగా ఎవరికైనా ఏదైనా రోగం ఉంటే ఫస్ట్ ఏం చేస్తారంటే స్కానింగ్ చేస్తారు, రక్త పరీక్షలు చేస్తారు, మూత్ర పరీక్షలు చేస్తారు. ఆ పరీక్ష చేయకపోతే ఆయనకి ఏం రోగం ఉన్నదో తెలియదు. కానీ అవి అవి చేస్తేనే ఈయనకు పలాని వ్యాధి ఉన్నదని తెలుస్తుంది. కాబట్టి మరి ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే మనము కరెక్ట్ ఉన్నామా లేదా, మనం సరిగా ఉన్నామా లేదా, మనము దేవుని భక్తిలో విశ్వాసంలో ఎలా ఉన్నాం అనేది ఆ పరీక్షల ద్వారానే అర్థమవుతుంది. కాబట్టి ఒక స్కానింగ్ తీస్తే మనిషి జీవితంలో ఆ స్కానింగ్ ద్వారా ఏమి వ్యాధి ఉన్నదని తెలుస్తుందో, అట్లాగే మన భక్తి జీవితంలో మనము దేవుని సన్నిధిలో ఆత్మీయ జీవితంలో మనము ఎలా ఉన్నాం, కరెక్ట్గా ఉన్నామా, సరిగా ఉన్నామా, సరిగా లేమా అనేది మన జీవితము ఆ పరీక్ష ద్వారా తెలుస్తుంది. కాబట్టి మరి అబేద్నెగో, మేషాకు, షద్రకులు కూడా అగ్నిగుండములో దూకి వాళ్ళ పరీక్షలో గెలిచారు. దేవుడు వాళ్ళకు సహాయం చేశాడు. దానియేలు కూడా సింహం బోన్లో ఉండి ఆయనకు ఆయనకు జరిగిన పరీక్షలో ఆయన దేవుని వైపు చూశాడు. ఆ పరీక్షలో మరి సింహాలు అవి భయంకరమైన మృగాలు, అవి అవి ఏం చేయలేదు. ఎందుకంటే ఆయన జీవితము ఆయనతో యేసుప్రభు ఉన్నాడని వాటికి అర్థమైపోయింది. కాబట్టి మరి దానియేలు కూడా ఆయన పరీక్షలో గెలిచాడు. దావీదు కూడా, ఆయన కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు వచ్చినాయి. ఆయనకు వచ్చినటువంటి కష్టాల నుండి కూడా ఆయన కూడా ఎంతో విజయాన్ని చూశాడు. ఆయనకు వచ్చిన పరీక్షలో ఆయన నిలబడ్డాడు, దేవుని వైపే ఉన్నాడు. దేవుడు ఆయన పక్షాన యుద్ధం చేశాడు. కాబట్టి మనకు వచ్చే మనము ఆ ఇబ్బందులలో నుండి, కష్టాల నుండి దేవుని వైపే చూడాలి. చూస్తే దేవుడు మనకు జవాబిస్తాడు. కాబట్టి మనము బలమైన పునాది వేసుకొని పరీక్షలలో గెలవాలి. పరీక్ష అనేది ఉంటేనే దేవుని బిడ్డలకు మరి విజయం దొరుకుతుంది. ఇక్కడ రెండవ దినవృత్తాంతం గ్రంథములో వ్రాయబడినది ఇరవయో అధ్యాయంలో అక్కడ కూడా వాళ్ళకు శ్రమ కలిగింది. ఎవలకు? ఇశ్రాయేలీలకు. ఆ శ్రమలలో మరి వాళ్ళు దేవుని వైపు చూశారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. యెహోషాపాతుతో పాటు మరి ఆయనతో ఉన్న వారందరూ దేవుని దగ్గర ప్రార్థన చేశారు. చివరికి దేవుడు యెహోషాపాతు పక్షాన యుద్ధం చేశాడు. దేవుడు అంటున్నాడు ఇరవై అధ్యాయము పదిహేను వచనంలో, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరినూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇక్కడ దేవుని గురించి చెప్తున్నాడు. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. అంటే ఆ దేవు ఆ పరీక్ష వచ్చినప్పుడు వాళ్ళు దేవుని వైపు చూశారు. యెహోవా నీవే మా దిక్కు, నీవే మాకు సమస్తం, మేము గెలవలేం, మాకు అంత శక్తి లేదని దేవుని వైపు చూసి ప్రార్థన చేసుకున్నారు. అప్పుడు దేవుడు వారి పక్షాన్ని నిలబడి యుద్ధం చేశారు. ఈ ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినటువంటి మరి మోయాబీలు, అమ్మోనీలు వీరందరూ చనిపోయారు. అంటే దేవుడు చంపేశాడు, ఒక్కరిని లేకుండా చంపేశాడు. మనమైతే కొందరిని వదిలిపెట్టి వెళ్ళిపోదాం కావచ్చు, కానీ దేవుడు అంటే మనము దేవునితో ఉండి ఈ మనకు వచ్చిన కష్టాలన్నిటిలో నిలబడి దేవా నీవే మా దిక్కని దేవుని వైపు చూస్తే దేవుడు తప్పకుండా నీతో ఉంటాడు, నీకు విజయంనిస్తాడు, దేవుడు నిన్ను గొప్ప స్థితిలో ఉంచుతాడు. కానీ నీవు పరీక్షలో నిలబడాలి. ఆ పరీక్షలో నువ్వు నువ్వు గెలవాలి. కాబట్టి పరీక్షలు వస్తాయి. ఎందుకు వస్తాయి? నువ్వు ఎలా ఉన్నావో, నువ్వు ఎవరివో, నువ్వు ఎలా, నీ జీవితం ఎలా ఉన్నదో ఆ పరీక్ష ద్వారా బయటపడుతుంది. కాబట్టి నువ్వు ఈ విషయాలను నీ యొక్క అంతరంగంలో, ఆత్మీయ జీవితంలో నువ్వు పెట్టుకొని దేవుని వైపు చూస్తూ నువ్వు నడుచుకోవాలి. దేవుడు తప్పకుండా ఈ శ్రమలలో, ఈ పరీక్షలో నీకు విజయమునిస్తాడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు.